అక్కినేని హీరో యువ సామ్రాట్ naga chaitanya హీరోగా, నేచురల్ బ్యూటీ sai pallavi హీరోయిన్ గా నటిస్తున్న లేటెస్ట్ మూవీ thandel. ఈ మూవీ రిలీజ్ అవ్వడానికి ఒక్కరోజు మాత్రమే ఉంది. ఫిబ్రవరి 7న ప్రపంచ వ్యాప్తంగా గ్రాండ్ గా థియేటర్లలో రిలీజ్ కాబోతోంది. సినిమా డేటు అనౌన్స్ చేసిన తర్వాత మేకర్స్ గత కొద్ది రోజులుగా ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నారు. చైతన్య కెరీర్ లోనే అత్యంత భారీ బడ్జెట్ తో ప్రతిష్టాత్మకంగా రూపొందుతున్న ఈ సినిమాపై చైతుతో పాటు పూర్తి మూవీ టీం అంతా పూర్తి నమ్మకంతో ఉన్నారు. సినిమా ఎలాగైనా బ్లాక్ బస్టర్ పక్కా అంటూ అభిప్రాయం వ్యక్తమవుతున్నారు. తాజాగా ఈ మూవీ గురించి ఈ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పాన్ ఇండియా వైడ్ గా రిలీజ్ కానున్న ఈ సినిమాకు అన్ని భాషల్లో విపరీతమైన బజ్ నెలకొంది. ఈ క్రమంలోనే అక్కినేని ఫ్యాన్స్ అంతా సినిమా కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా నాతో మా హీరోతో హిట్ ని అందుకునేలా చేస్తుందేమో అని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. అయితే తాజాగా సినిమా ఇన్సైడ్ వర్గాలు టాక్ నెట్టింటా వైరల్ గా మారుతున్నాయి. సినిమాలో ఊహించని దానికంటే ఎక్కువగా సర్ప్రైజ్ ఎలిమెంట్స్ ఉండనున్నాయట. అందులోనూ sai pallavi చైతు మధ్య నడిచే లవ్ ట్రాక్ మరింత హైలైట్ కానుందని, చైతు కెరీర్ లోనే ఇదే బెస్ట్ అవుతుందని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన ప్రతి పాట మెప్పించింది. ట్రైలర్ లో చూపించిన పాకిస్తాన్ ఎపిసోడ్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుందని టాక్ వినిపిస్తుంది. ఈ సీన్ సినిమా స్టోరీని మలుపు తిప్పుతుందని talk. Boat action episode talk of the town గా మారిందని అనడంతో అతిశయోక్తి లేదు. ఇక సాధారణంగా ఓ సినిమా అంటే ప్రీ క్లైమాక్స్, ఇంటర్వెల్ సన్నివేశాల గురించి ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇంటర్వెల్ లో లాస్ట్ 25 నిమిషాల సీన్స్, అలాగే ప్రీ క్లైమాక్స్ ట్విస్టులు మైండ్ బ్లాక్ చేయడం ఖాయమని టాక్ వినిపిస్తుంది. sai pallavi performance cinema hit అయ్యేలా చేస్తుందని ఫ్యాన్స్ నమ్ముతున్నారు. ఇప్పటి వరకు అయితే మంచి టాప్ లో ఉన్నందుకు ఈ మూవీ ఇక రిలీజ్ అయిన తర్వాత ఎలాంటి టాక్ ని సొంతం చేసుకుంటుందో, ఎలాంటి యాక్షన్ ని వసూలు చేస్తుందో చూడాలి.